ఇంటికి ఒక కుక్క ఉంది ఇక్కడ. ఈడెవడో భలే ఉన్నాడే. How are you
I am Sasha.
Sasha?
Yes.
Nice to meet you Sasha.
Mm-hmm.
Okay bye
Bye.
Sasha. ఈడెనకమాల కుక్క ఒకటి వెంబడి పడుతుంది. భలే ఉన్నాయి ఇక్కడ రోడ్డు మీద వదిలేసిన కుక్కలు కూడా. ఓయ్ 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 ఏంటి నా వెంబడి పడుతుంది? ఎప్పుడైనా ఎదురుగా వెళ్ళాలి. ఈ మధ్య కుక్కల కన్నా ఈ కుక్కల లవర్స్ ఉంటారు, ప్రేమికులు, వాళ్ళతో బాగా ప్రమాదం అయిపోతుంది. ఒక కుక్క వచ్చి మనిషిని కరిస్తే అతని ఆత్మరక్షణ కోసం కుక్కని తరిమిన యానిమల్ హెరాస్మెంట్ ఏదో ఏదో అని చెప్పి కేసులు పెట్టడాలు మరీ దారుణం అండి. కుక్కల కన్నా కుక్క ప్రేమికులతోనే చాలా ప్రమాదం. అసలు అది మనల్ని ఏం చేసినా కానీ మనం సైలెంట్గా ఉండాలి. అది కరిసి అది కరిసి మనకి ర్యాబీస్ వచ్చి మనం చచ్చిపోయినా కానీ మనం సైలెంట్గానే ఉండాలి. కానీ మనం కనుక ఆత్మరక్షణ కోసం జస్ట్ దాన్ని అట్లా గదివినా కానీ ప్రేమికులు వచ్చేస్తారు, కుక్క ప్రేమికులు. ఇంకా మనల్ని ఏం సాధిద్దామనో ఏంటో, వాళ్ళు ఇళ్ళల్లో ఉంటారు, పెంపుడు కుక్కలు పెంచుకుంటారు. వాళ్ళు ఇట్లాంటి ఏరియాలో తిరగరు, వాళ్ళకి ఏం తెలియదు. వాళ్ళకి జరిగినప్పుడు తెలిసిద్ది సిచ్యువేషను, అప్పటి వరకు తెలియదు. అమ్మో దీనికి గనక బెల్ట్ లేకపోతే దూ దాంట్లో నుంచి దూరం వచ్చింది, ఎంబడబడేదేమో. అరిసే కుక్క కరవదంటారు పెద్దోళ్ళు. అబ్బా అసలు బ్రిడ్జ్ ఎంత బాగుందో. ఇక్కడ నివసించే స్థానికుల కోసం ఏర్పాటు చేసుకున్నట్టున్నారు. ఇది కూడా కొంచెం శిథిల వ్యవస్థలోకి వెళ్ళిపోతుంది. ఎప్పుడు ఉండిద్దో ఎప్పుడు కూలిపోయిందో తెలీదు. అటు ముందలకి వెళ్తే బీచ్ అంటండి గూగుల్ మ్యాప్ ప్రకారం. ఇంత దూరం నడవాలని నేను అనుకోలే. ఇదిగోండి ఈ వాటర్ అంతా వెళ్ళి ఆ ఇసికుల్ లేక్లో అయితే కలిసిద్ది. అసలు ఎక్కువ మందం కూడా ఏం లేదు చూసారా, కింద చెక్కలు పెట్టారు, చెక్కలు పెట్టి ఇంకా చేశారన్నమాట. జాగ్రత్తగా నడవాలి. ఇటే వెళ్ళమని చెప్తుంది బీచ్కి. ఇప్పుడు ఏంది ఈ కొండ నేను ట్రెక్ చేసుకుంటా పైకెక్కి దిగాల, ఇంకా చేయగలిగింది ఏముంది, వెళ్ళిపోదామండి. ఆ కొండ పైకి ఎక్కేసి ఆ దగ్గరికి వెళ్దాం, ఏముంటుందో చూద్దాం. ఇక్కడ ఎవరో ఒక అమ్మాయి ఉంది, ఇందాక ఇక్కడెక్కడి నుంచో చూశాను, నిదానంగా నడుచుకుంటూ వెళ్తుంది. మనమే చాలా ఫాస్ట్గా వచ్చేసాం. Hi, you're from here? You're from here?
Английский.
Kyrgyzstan?
О,
You from? Okay okay, nice nice people. అందరూ ఇక్కడ తెల్లంగా ఉండడం వల్ల ఏంటంటే బాగుంటారు.